కుంభరాశి వారికి జూన్ 10వ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు ఒక వ్యక్తి రాకతో సాయంత్రం లోపు ఒక పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితంలో ఆ వ్యక్తి వలన ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ కుంభరాశి వారిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తులను మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. ఇతరులకు సహాయం చేయడంలో వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని మనం ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నటువంటి విషయమే. అలాగే ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే దానికి పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టి ఇంకొక వేరే పనిని అసలు పోరనమాట. ఎంతగానో వారికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి పట్టుదల వీరికి సొంతంగా ఉంటుంది. కాబట్టి అలాగే దృఢ సంకల్పంతో చాలా కార్యాచరణ శక్తిని అలాగే విపరీతంగా వీరు కలిగి ఉంటారు. అనుకున్నటువంటి పని అనుకున్నటువంటి సమయానికల్లా పూర్తి చేయాలి అనే తపన వీరికి అధికంగా ఉంటుంది. ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే సుఖ జీవితానికి కాస్త దూరంగా ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. కానీ వారితో ఎక్కువ సమయాన్ని గడపలేకపోతూ ఉంటారనమాట. ఈ విషయం గురించి చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కూడా. ఈ పరిస్థితుల కారణంగా వీరి మూలంగా అంటే వారితో ఎక్కువగా సమయాన్ని గడపలేకపోతున్నామే, కుటుంబ సభ్యులతో కాసేపైనా సంతోషంగా ఉండలేకపోతున్నామే అని కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది కుటుంబ వ్యక్తులే అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఏర్పడతాయన్నమాట. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో తప్పకుండా అంటే కుటుంబ సభ్యుల మూలంగా రేపటి రోజున అంటే మిమ్మల్ని అపార్థం చేసుకోవడం ద్వారా, లేదంటే కుటుంబంలో సంతానం మీరు చెప్పినటువంటి మాట వినకపోవడం వల్ల కావచ్చు, మానసికంగా మిమ్మల్ని కొంచెం కృంగదీసే విధంగా కొన్ని పరిస్థితులు మీ యొక్క జాతకంలో చాలా ఎక్కువగా అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరానికి ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడేటువంటి అవకాశాలు కొన్ని సందర్భాల్లో వారి వలనే మీరు చాలా మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు రేపటి రోజున ఒక వార్త వినేటువంటి అవకాశం కూడా ఉంది. మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు వారి యొక్క మాటలు కావచ్చు, లేదంటే వారు చేసినటువంటి కొన్ని ప్రవర్తన, వారి తీరు కావచ్చు, ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా ఉంటుందన్నమాట. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి వ్యక్తులకు ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కొన్ని చాలా అంటే చాలా అధికమైనటువంటి సమస్యలు కూడా వచ్చాయి.
వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలామంది ఇప్పటికీ కూడా ఉన్నారు. వారి వల్ల ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కానీ ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే రేపటి రోజున వీరికి చాలా అంటే చాలా అత్యద్భుతంగా అనుకూలంగా, అంటే కొంచెం ప్రతికూలంగా కొంచెం బాగా వీరికి అనుకూలంగా అయితే ఉందండి. రోజు మొత్తం మీద మనకు పూర్తిగా అనుకూలంగా ఏ రోజు కూడా ఉండదు. కొంతైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం అనేది తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ మీ జీవితంలో చాలా ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవాలి. అంటే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి వారు కావచ్చు, మిమ్మల్ని ఎప్పుడు కూడా కుళ్ళుకుంటూ ఏదో ఒక విధంగా మీరు నాశనం అయిపోవాలి అని అనుకుంటూ ఆనందిస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉండే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. కాబట్టి అయినప్పటికీ కూడా వారు అనుకున్నటువంటి ఫలితం వారికి దక్కడం లేదు. ఎందుకంటే మీకు దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. మీకు ఏదైనా నష్టం వాటితే సంతోషంగా, అంటే ఏదైనా కొంచెం కష్టంగా అనిపించిన సందర్భాలను చూసి వారు నవ్వుకుందామా అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ వారి ఫలితాలన్నీ కూడా విఫలమయ్యాయన్నమాట. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంది కాబట్టి, భగవంతుడి యొక్క నీడ మీపై ఎప్పుడు కూడా ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా కానీ అంటే ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలయ్యే విధంగా చెప్పేటువంటి మనస్తత్వం, మాట తీరు మీదనమాట. అలాగే సమాజంలో ఏదైనా కానీ అన్యాయం ఎవరికైనా జరుగుతున్నా, లేదంటే ఎవరైనా బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా చూస్తూ మీరు అసలు ఊరుకోనేరు. కష్టంలో ఉన్న వాళ్ళకి చూసి ఓర్వలేరండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేరు అంటారు కదా. వీరేంటంటే ఎదుటి వ్యక్తులు ఎవరైనా బాధలో ఉంటే మాత్రం అసలు చూడలేరనమాట. ఎందుకంటే వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనేటువంటి తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా వీరికి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక విధంగా వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తులకు ఏదైనా సహాయాన్ని అందించాలి, పాపం వారు ఉన్నారే ఇలా అని జాలి పడిపోతూ ఉంటారు. అలాగే ఎవరైనా కానీ పేదవాళ్ళు ఉంటే, అంటే యాచకులు కానీ కనిపిస్తే వీరికి చలించిపోతారనమాట. మీరు కష్టాల్లో ఉన్న వారిని చూసి అంటే ఉండలేరు. అయితే మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. కొంత సమయం కూడా ప్రతికూలంగా కనిపిస్తుంది. అయితే రేపు సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీ జీవితం మారబోతుందని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే ఈ రాశి వ్యక్తులు సంతానానికి సంబంధించి అంటే మంచి గుడ్ న్యూస్ వినాలని చెప్పి ఎవరైతే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున భగవంతుడి యొక్క అనుగ్రహంతో సంతానానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ రేపు సాయంత్రానికి మీ భాగస్వామి అంటే ఇద్దరు కూడా ఎవరైతే జీవిత భాగస్వాములు ఉంటారో భార్య భర్తలు ఇద్దరు కూడా అంటే ఇద్దరు చెప్పుకుంటూ సంతోషంగా ఉంటారనమాట. నూతన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడని తెలిసినటువంటి మరుక్షణం మీ ఆనందం అంతా ఇంత కాదండి. ఆ విషయం రేపు సాయంత్రానికి ఎవరైతే సంతానం గురించి ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారు ఈ రాశి వారికి సంబంధించిన వారు ఉన్నారో వారికి రేపటి రోజున వారి కళ సహకారం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇది చాలా పెద్ద శుభవార్త కదా. మీ వారి జీవితంలో చాలా రోజుల నుంచి అంటే చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉండొచ్చు అనమాట. పూజలో లేదంటే వ్రతాలు వీరు మంచితనం వలన భగవంతుడు వీళ్ళను అనుగ్రహించాడు అని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటంటే చక్కగా ఆ వార్త మీకు తెలిసిన తర్వాత సాయంత్రం కల్లా చక్కగా స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టుకొని భగవంతుడి దగ్గర కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకొని సంతానం చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా మాకు సంతోషంగా డెలివరీ టైం అనేది మాకు అంటే డెలివరీ దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ టైం నుంచి డెలివరీ వరకు అంతా నీదే భారం భగవంతుడా అని చెప్పి మనం నిండా మంచి సంకల్పంతో భగవంతుడి దగ్గర చెప్పుకోండి. భగవంతుడికి చెప్పుకోలేకపోతే ఇంకా ఎవరికి చెప్పుకుంటాము చెప్పండి? మన కష్టాన్ని నష్టాన్ని ఎవరు కూడా పంచుకోరు. కాబట్టి మనం భగవంతుడికి చెప్పుకోవడం వలన ఏంటంటే సరే ఇలా ప్రతి ఒక్కరు కూడా అలా చెప్పుకోవడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా కానీ మీకు ఏదైనా మంచి చేయాలన్నా లేకపోతే ఏదైనా మంచి మన కర్మలను బట్టి మనకు ఏదైనా చెడు జరగాలన్నా అంతా కూడా ఆయన ఆధీనంలోనే ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా మనం చేయవలసినటువంటి ధర్మపరమైనటువంటి పనులు మనం చేసుకుంటూ పోతూ ఉంటే భగవంతుడి అనుగ్రహం కూడా మనకు ఎప్పుడు కూడా నీడగా ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ఈ రాశివారు వ్యక్తులు రేపటి రోజున ఉద్యోగపరంగా కూడా చాలా వరకు వస్తాయండి. అంటే వ్యాపార సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారంలో ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా రేపటి రోజున పూర్తిగా మీ నుండి తొలగిపోవడం జరుగుతుందన్నమాట. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కలలు కంటూ ఉన్న వారికి అంటే ఇప్పుడే కొన్ని విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకొని మంచిగా అంటే పరీక్షలన్నీ కూడా చక్కగా పాస్ అయ్యి వ్యక్తులు ఉంటారు కదండి. వారు ఏదైనా ఉద్యోగం కోసం ఇప్పుడు కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసిన వారు ఉంటే వారికి మంచి ఉద్యోగ అవకాశం అయితే ఒకటి వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవాలి. ప్రతి సమస్యకి ప్రతి సమస్య కూడా పరిష్కారం అనేది ఎక్కడో అక్కడ లభిస్తుంది. ఆర్థిక పురోగతి కోసం మీరు ఎక్కువగా పురోగతిని ఉన్నారు కాబట్టి ఆదాయం మీ యొక్క ఆదాయ ఆర్థికలన్నీ కూడా గణనీయంగా సాధించడం వల్ల రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో అంటే వ్యాపారంగా ముఖ్యంగా సానుకూలమైనటువంటి ఫలితాలు రేపటి రోజున మీకు ఖచ్చితంగా చూస్తారండి. వ్యాపార పరంగా మీరు ఇది వరకు రానటువంటి లాభాలు రేపటి రోజున వచ్చేటువంటి అవకాశాలు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అయితే చెప్పాం కదా, ఉద్యోగస్తులకు కూడా చక్కని అవకాశాలు వస్తాయని, ఉద్యోగ జీవితంలో మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించలేరని చెప్పి మీరు బాధపడుతున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తిస్తారు. అధికారుల నుండి మంచి ప్రశంసలు వస్తాయి. ఉద్యోగ జీవితంలో మీరు చేసినటువంటి ఒక మంచి పని మీ కార్యాలయానికి కూడా మంచి గుర్తింపు అనేది కూడా వస్తుంది. ఈ విధంగా 10 మందిలో మీరు మంచి పేరు తెచ్చుకున్నటువంటి అవకాశం రేపటి రోజున ఉంది. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం కూడా శని భగవానుని ఆరాధిస్తూ ఉండండి. శని స్తోత్రం పారాయణం చేస్తూ ఉండండి. ఇది చక్కటి ఫలితాన్ని అయితే తప్పకుండా మీరు పొందుతారు. ఆర్థిక పురోగతి మీకోసం మీరైతే ఖచ్చితంగా లక్ష్మీదేవిని ప్రతినిత్యం కూడా ధూపదీప నైవేద్యాలతో అమ్మను ఆరాధించుకోండి. చక్కటి ఫలితాలు అనేవి మీరు ఇంకా ముందు ముందు రోజుల్లో ఎక్కువగా చూడవచ్చు. అలాగే రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలు చేయాలని అనుకుంటూ ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా అయితే ప్రయాణాలన్నీ కూడా మీకు అనుకూలంగా చాలా చక్కగా మీరు రాబోతున్నాయి, జరగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎవరైతే దేవాలయ దర్శనం చేయాలని ఎక్కడైనా కానీ అంటే అరుణాచలం ఇలాంటి పెద్ద పెద్ద ఊర్లు వెళ్ళాలని చెప్పి దేవాలయ దర్శనాలు ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున ప్రయాణాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటాయి.
రేపటి రోజున మీరు తప్పకుండా వెళ్ళవచ్చండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి అంతా కూడా బాగుంటుంది. చూశారు కదండి kumbarashi వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.